హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాం. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియో వచ్చేసి మేకింగ్ వీడియో అనమాట. నేను ఒక కొత్త డిజైన్ని 2 కట్ ఫ్లాట్ బ్యాంగిల్ మీద డిజైన్ చేశానండి. సో ఆ బ్యాంగిల్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట డిజైన్. అది మేక్ చేసి చూపిద్దాం మీకు కూడా అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దానికోసం నేను ఏ ఏ మెటీరియల్ తీసుకున్నాను అనేది మీకు చూపించేస్తాను రండి. సో ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ పింక్ కలర్ మూన్స్ తీసుకున్నానండి. సో మూన్స్ ఏ కలర్ అయినా మీ ఇష్టం అనమాట. మూన్స్ తీసుకున్నాను గ్లాసీలో. అండ్ తిలకం షేప్ అండి, మనకి డ్రాప్లోనే స్మాల్ డ్రాప్ అంటాం కదా, సో దాంట్లో వైట్ కలర్ తీసుకున్నాను నేను. 3 mm ఏమో గోల్డ్ గ్లాసీ తీసుకున్నాను. అండ్ జర్కన్స్ తీసుకున్నానండి వైట్వి. సో ఇవి అండ్ ఫ్లాట్ బ్యాంగిల్ అనమాట, 2 కట్ది ర్యాప్ చేసి తీసుకున్నాను. అండ్ పెన్, గ్లూ ఇవి. మేకింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో ఫస్ట్ అయితే ఇలాగ మనం బ్యాంగిల్కి మిడిల్లో గ్లూ అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసిన దగ్గర ఇలాగ 3 mm గ్లాసీ గోల్డ్ స్టోన్ అయితే ఫిట్ పెడుతున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇలాగ గమ్ అయితే అప్లై చేసుకోండి. సో చూసారు కదా, నేను వీడియోలో చూపించినట్టు గ్లూనైతే మరీ మందంగా కాకుండా పలచగా అయితే మనం ఇలా బ్యాంగిల్ మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు గమ్ పెట్టేసాం కదండి, గమ్ అప్లై చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మూన్స్ని పెట్టుకోవాలన్నమాట. సో మూన్స్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ఫ్లవర్ షేప్ వచ్చేటట్టు పెట్టుకోండి. చూడండి ఇట్లాగా. సో ఇట్లా ఒక ఫ్లవర్ షేప్ వచ్చేటట్టు పెట్టుకొని మిడిల్లో మనం ఈ తిలకం షేప్ డ్రాప్ని అయితే పెట్టుకోవాలన్నమాట. మనకి ఫ్లవర్ షేప్ వచ్చిందో లేదో చూసుకొని, ఒకవేళ రాకపోతే కనుక మీరు కుందన్స్ని అడ్జస్ట్ చేసుకోవాలండి షేప్ వచ్చేటట్టు. సో చూసారు కదా, ఇట్లాగా అడ్జస్ట్ చేసుకొని సేమ్ మనం ఇటు ఎలా అయితే పెట్టుకున్నామో ఇటు సైడ్ కూడా అలానే పెట్టుకోవాలన్నమాట. ఇది ఇటు కూడా నేను పెట్టి చూపిస్తాను. ఇది మూన్ అనేది కింద సైడు మనకి రెండు కలిపి దగ్గరికి వచ్చేటట్టు రావాలండి. సో చూసారు కదా, ఇట్లాగా ఇట్లా వచ్చిన తర్వాత మధ్యలో తిలకం షేప్ని పెట్టుకోవాలి. సో ఏంటి అంటే చాలామంది మనల్ని మేకింగ్ వీడియోస్ పెట్టండి అక్క అని అడుగుతున్నారు. సో అందుకని ఇవాళ ఈ కొత్త డిజైన్తో అయితే మీకు మేకింగ్ వీడియో అనేది చేసి చూపిస్తున్నాను. సో మనం ఇలా చూసుకోవాలండి, ఇలా పైకి పెట్టుకొని చూసుకొని షేప్ కనుక రాకపోతే అంతా కూడా అడ్జస్ట్ చేసుకోవాలి ఒకసారి. సో సేమ్ ఇలాగే అండి ప్రాసెస్ అనేది. నెక్స్ట్ ఈ రెండింటికి మిడిల్లో గ్యాప్ ఉంది కదా మనకి ఇక్కడ, సో ఇక్కడ కూడా గమ్ అప్లై చేసుకొని జర్కన్ స్టోన్ని పెట్టుకోవాలన్నమాట.
నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ గమ్ అప్లై చేసుకొని 3 mm స్టోన్ పెట్టుకోవడమే, ఇంకా రిపీట్ చేసుకోవడమేనండి ఫ్లవర్ ఫ్లవర్. సో ఇట్లాగా వన్ బై వన్ ఇంకా మళ్ళీ ఈ మూన్స్ తోటి చేసాం కదా, ఆ ఫ్లవర్ తీసుకొని ఇలాగా మొత్తం బ్యాంగిల్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో చెప్పాను కదండి, ఇదే ప్రాసెస్లో మనం బ్యాంగిల్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఈ డిజైన్ స్టార్టింగ్లో ఈ బ్యాంగిల్ మీద చేశాను అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ డిజైన్ అనేది. సో చూడండి ఎంత క్లియర్గా డీటెయిల్డ్గా ఉందన్నమాట. షేప్ కూడా మీరు ప్రతి ఫ్లవర్ దగ్గర గమనించుకోవచ్చు ఎంత నీట్గా షేప్ వచ్చింది అనేది ఫ్లవర్కి. సో ఇట్లాగే ఈ బ్యాంగిల్ కూడా ఫినిష్ చేయాలండి. సో నేను ఈ బ్యాంగిల్ కూడా ఫినిష్ చేసి షార్ట్స్లో 2 బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి అనేది మీకు షార్ట్లా చేసి చూపిస్తాను. సో చూసారు కదండి ఈ రోజు ఈ డిజైన్ అండ్ ఈ మేకింగ్ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ ఎవరైనా ఆర్డర్స్ కనుక చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.